హాయ్ అండి, welcome to the my channel. నా పేరు సత్య, నేను దుబాయ్ నుంచి వీడియో తీస్తున్నాను. మీకు ఒకటి చూపిందాన్ని ఎలా వచ్చాను ఇది కనిపించి ఇలా సరదాగా వీడియోలు తీద్దామని నేను ఇలా బయటకు వచ్చాను ఇప్పుడు ఒక్కరిదాన్ని. ఇది మన ఇంట్లో వేస్ట్ డస్ట్ అని కాదండి, news papers, books, water bottles, మనం ఏమి వాడిన వినప సామాన్లు, లేకపోతే డబ్బాలు, పిల్లల పాత బట్టలు, మనం వాడేసిన గిన్నెలు, మొత్తం A to Z మన ఇంట్లో మనకు అవసరం లేని సరుకులు అనగా ఏముంది మొత్తం అన్నీ అనమాట. మన ఇంట్లో చూడండి, మనం చాలామంది పనిచేసే వాళ్ళకి పాత గిన్నెలు ఇవ్వటం అటువంటివి చాలామంది చేస్తూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఇవ్వరు కూడా, ఎందుకంటే మనం వాడిన సామాన్లు ఎవరికో ఇవ్వటం ఎందుకనేసి. చూడండి, పిల్లల బొమ్మలు చాలామంది సెంటిమెంట్గా ఫీల్ అవుతారు, మా పిల్లల బొమ్మలు ఎవరికైనా ఇస్తే మా పిల్లలకి హెల్త్ బాగాదేమో అలా. మన ఇండియన్స్ అయితే చాలా 75% అండ్ 95% కూడా అందరూ అలాగే ఫీల్ అవుతారు. కానీ ఏమైందంటే అండి, ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ ఇది చూడండి ఎంత బిల్డింగ్ మంచి స్ట్రాంగ్గా కట్టారు. ఎలక్ట్రికల్ సామాన్ చూడండి, ఎలక్ట్రికల్ సామాన్ కూడా చూడండి, ఎలక్ట్రికల్ సామాన్, బ్యాటరీలు, మన కంప్యూటర్సు, అసలు ఏమైనా కూడా చిన్న వస్తువు పోయినా కూడా తెచ్చి మనం ఈ డబ్బాలో దేనికి దానికి సెపరేట్స్ ఉన్నాయి వేసొచ్చు అనమాట. చూడండి, మన ఇండియాలో పిల్లల బట్టలు ఎవరికి ఇవ్వరు, మన పిల్లల బట్టలు ఇస్తే ఎవరికైనా, తర్వాత మన పిల్లలకి ఒంట్లో బాగాదేమని సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. ఇక్కడ చాలామంది బట్టలు ఇచ్చుకునే వాళ్ళు ఎవరు ఉంటారులే కానండి, ఉండరు. కాబట్టి ఇక్కడ ఇండియన్స్ ఎక్కువ ఉంటారండి. దుబాయ్ అంటే మొత్తం ఇండియన్స్ కంట్రీ అనమాట మొత్తం. చూడండి, పాత సామాన్లు, ఫ్లాస్కోలు, వాటర్ బాటిల్స్, మొత్తం A to Z స్టవ్లు, మరి ట్యాబ్లెట్స్ కూడా వేసి ప్లేస్ ఉంది చూడండి. ఇదిగో మీకు చూపించాను నేను దగ్గరికి చూడండి. చూడండి, మనం ట్రోలీలు వేసుకుని చాలా ఈజీగా ఉంటుంది తెలుసండి ఇక్కడ ఏదైనా కానీ. చాలా అంటే చాలా ఈజీ అండి మనకి. చూడండి, మోసుకెళ్ళి మూటలు వేయవలసిన పనే ఉండదు. కానీ చూడండి ఎలా ఉందోను, చాలా ఉందండి. వేస్ట్ మనకు సామాన్లు వేస్ట్ అంటే ఏముంది, మనం యూజ్ లేని సామాన్లన్నీ ఇక్కడ వేయచ్చు అనమాట. ఎంత బాగుంది చూడండి ఏరియా కూడా, ఎంత బాగుంది చూడండి. దుబాయ్లో చాలా నీట్గా ఉంటుందండి. మీకు చూడండి, ఎక్కడైనా చిన్న టిష్యూ ఎక్కడ ఏమీ కనిపించదు అసలు. చాయ్ తాగిన గ్లాస్ కూడా అసలు ఏం కనిపించదు చూడండి మీకు. చూడండి, మన అందరికంటే మన ఇండియా వాళ్ళు చాలా పెద్ద పెద్ద కార్లు ఉంటాయి ఇక్కడ. చాలా పెద్ద కార్లు అంటే మన ఇండియా వాళ్ళే ఉంటాయి అనమాట. అది చాలా భలే అనిపిస్తుంది.
చూడండి, ఇప్పుడు కూడా అతను ఫుడ్ డెలివరీ అతను వెళ్తున్నాడు. ఇది వెళ్ళేది ట్యాక్సీ అండి, గవర్నమెంట్ ట్యాక్సీ అది. గవర్నమెంట్ వాళ్ళే ఉంటాయి అన్నీ. వేరే వాళ్ళు మనం రెంట్కి తెచ్చుకుని ఈ కంట్రీలో వాడటం అటువంటిది ఏమి ఉండదండి. మొత్తం అన్నీ కూడా గవర్నమెంట్ వాళ్ళే ఉంటాయి. ఆ గవర్నమెంట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు అన్నీ. వాళ్ళే డ్రైవింగ్ వీసాలు అన్నీ ఇచ్చి తెప్పించి వాళ్ళు రప్పించి ఇంటి దగ్గర నుంచి వాళ్ళే పనిస్తారు తప్పండి. వేరే కంట్రీ వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ వాడుకోరు వీళ్ళు. గవర్నమెంట్ ట్యాక్సీ అండి అది. మనం ఎక్కి దిగామంటే దానికి 25 రూపాయలు కట్టాలి. సరేనండి, బాయ్ అండి, గుడ్ నైట్.